ఎప్పుడైతే ఒక క్రైస్తవుడు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాడో వాడి ప్రాణాలని ఈ లోకం కోసం, ఈ లోకంలో ఉన్న మనుషుల రక్షణ కోసం ఆ రోజే ఆ రోజే అర్పించేశాడు. కాబట్టి అలాంటి క్రైస్తవుడిగా నేను చెప్తున్నాను, ఈ రోజు నీ భౌతికమైన జీవితంలో ఒక వ్యక్తి నుండి నీకు హాని కలగకుండా, ఒక దేశం నుండి నీకు హాని కలగకుండా, ఈ ప్రపంచంలో నీకు ఏ హాని కలగకుండా నువ్వు ఏదైతే కాపాడుకుంటున్నావో భౌతికంగా ఫైట్ చేసి ఆ జీవితాన్ని పాడు చేసేవి ఈ రోజు నీ జీవితంలో ఉన్నాయి, నీ కుటుంబంలో ఉన్నాయి, నీ ఊర్లో ఉన్నాయి, నీ దేశంలో ఉన్నాయి. వాటిని పెంచి పోషిస్తుంది ఎవరో తెలుసా? క్రైస్తవుడు కానటువంటి నువ్వే. క్రైస్తవుడు కాదు. నీ భౌతికమైన జీవితం ఏదైతే కాపాడుకోవాలని పోరాడుతున్నావో వాటిని నాశనం చేసేవి నువ్వే పెంచి పోషిస్తున్నావు. వాటికి గవర్నమెంట్స్ కూడా లైసెన్స్ ఇస్తాయి. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ దేశాన్ని పాడు చేసేటువంటివి ఏవైతే ఉన్నాయో అలవాట్లు, వాటిని వాటిని సరఫరా చేయడానికి, ఎక్స్పోర్ట్ చేయడానికి, ట్రాన్స్పోర్టింగ్ చేయడానికి, సేలింగ్ చేయడానికి, ప్రతి మారుమూల ప్రాంతానికి కూడా చేరవేయడానికి, వాటిని తయారు చేయడానికి, వాటన్నిటికి కూడా మన గవర్నమెంటే మళ్ళీ లైసెన్స్ కూడా ఇస్తుంది. ఒకడు ఎవరు చంపనవసరం లేదు. క్రైస్తవుడు కాని వాడిని క్రైస్తవుడు కాని వాడిని ఎవరు చంపనవసరం లేదు. మనం పెంచి పోషిస్తున్న, లైసెన్స్ ఇచ్చి మరి పెంచి పోషిస్తున్న మన చుట్టూ ఉన్న మన చెడ్డ అలవాట్లే మనం చంపుతాయి. మనం ఏం కాపాడుకోనవసరం లేదు. మనమేమి మనల్ని ఇతరులు ఇతరులు చంపనవసరం లేదు.